అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటిస్తున్న హర్రర్ movie the Raja Saab. ఈ movie కి మారుతి డైరెక్టర్. బాహుబలి తర్వాత ప్రభాస్ అన్ని సీరియస్ గా ఉన్న సినిమాలే చేయడంతో ఫుల్ లెంత్ ఎంటర్టైనర్ ఎప్పుడు చేస్తాడా, ఎప్పుడు వింటేజ్ ప్రభాస్ ని చూస్తామా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే అభిమానులు కోరుకుంటున్నట్టుగానే మారుతి ప్రభాస్ తో రాజాసాబ్ movie ని తీస్తున్నారు. ఈ సినిమా ఏప్రిల్లో రావాలి, కానీ రాలేదు. డిసెంబర్ ఐదున రిలీజ్ అని ప్రకటించారు. ఇప్పుడు డిసెంబర్ ఐదున కూడా రావడం లేదని టాక్. ఇది నిజమేనా? రాజాసాబ్ మరోసారి పోస్ట్ పోన్ కానుందా? ఏప్రిల్లో రాజాసాబ్ థియేటర్లోకి వస్తాడని డార్లింగ్ ఫ్యాన్స్ ఎంతో ఆతృతతో ఎదురు చూస్తే నిరాశ ఎదురైంది. షూటింగ్ అనుకున్న ప్లాన్ ప్రకారం జరగకపోవడంతో పోస్ట్ పోన్ చేయక తప్పలేదు. ఆగస్టులో రిలీజ్ చేయాలా, దసరాకి సెప్టెంబర్ లేదా అక్టోబర్లో రిలీజ్ చేయాలా అని ఆలోచించారు. కానీ సరైన డేట్ కుదరలేదు. ఫైనల్ గా డిసెంబర్ ఐదున the రాజాసాబ్ థియేటర్స్ లోకి రావడం ఖాయమంటూ డేట్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. అంతేకాకుండా టీజర్ కూడా రిలీజ్ చేశారు. ఈ టీజర్ కు ట్రెమాండరస్ రెస్పాన్స్ రావడంతో సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. అయితే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అనుకున్న టైం కంటే ఎక్కువ టైం తీసుకుంటుందట. అందుకని సినిమాను అనౌన్స్ చేసినట్టుగా డిసెంబర్ ఐదున రిలీజ్ చేయలేరని ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యింది. అయితే మేకర్స్ నుంచి మాత్రం రాజాసాబ్ పోస్ట్ పోన్ గురించి ఎలాంటి ప్రకటన రాలేదు. దీంతో రాజాసాబ్ వాయిదా అనేది నిజమే అంటూ ప్రచారం జరుగుతోంది. మరి డిసెంబర్ ఐదున రాకపోతే రాజాసాబ్ ఎప్పుడు వస్తాడంటే సంక్రాంతికి వచ్చే ఛాన్స్ ఉందని సినీ సర్కిల్లో టాక్ వినిపిస్తోంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఈ సినిమాలో ప్రభాస్ సరసన అందాల భామలు నిధి అగర్వాల్, మాళవిక మోహన్, రిద్ధి కుమార్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. Sensational music director S S Thaman సంగీతం అందిస్తున్నారు. ఈ భారీ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నారు. ప్రభాస్ ఓవైపు రాజాసాబ్ movie లో నటిస్తూనే మరోవైపు ఫౌజీ సినిమాలో కూడా నటిస్తున్నారు. ఈ రెండు సినిమాలను ఈ ఇయర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు, కానీ కుదరడం లేదు. ఈ రెండు సినిమాలు నెక్స్ట్ ఇయర్లో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయని టాక్. మరి ఈ రెండు సినిమాల గురించి త్వరలోనే క్లారిటీ ఇస్తారేమో చూడాలి.